జయ జయ హే telangana జననీ జయ కేతనం ముకోటి చరితగల తల్లి నీరాజనం పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana.
ఉచిత ప్రయాణం ద్వారా ఆదా చేకూర్చడం జరిగింది. ములుగు జిల్లా కేంద్రంలో 4 కోట్ల 80 లక్షల నిధులతో 32 గుంటల స్థలంలో 7 ప్లాట్ఫామ్లతో టీజీఆర్టీసీ మోడల్ బస్టాండు నిర్మించుటకు మే మాసంలో శంకుస్థాపన చేయడం జరిగింది. మంగపేటలో 52 లక్షలతో నిర్మిస్తున్న బస్టాండ్ పనులు తుది దశలో ఉన్నాయి. ఏటు నాగారంలో 6 కోట్ల 28 లక్షలతో కొత్త బస్ డిపో ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. మహాలక్ష్మి పథకం 500కే మరి 500కే వంట గ్యాస్ సరఫరా, ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలన్నటువంటి లక్ష్యంతో జిల్లాలో 50,009 మందిని అర్హులుగా గుర్తించి ఇప్పటి వరకు 500 రూపాయల చొప్పున 1,64,169 గ్యాస్ సిలిండర్లను డెలివరీ చేసి 4 కోట్ల 38 లక్షలకు పైగా సబ్సిడీని లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. 200 యూనిట్ల సరఫరా గృహజ్యోతి పథకం ద్వారా జిల్లాలో 41,339 విద్యుత్ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచితంగా జీరో బిల్లు అందించి 17 కోట్ల 26 లక్షలకు పైగా రూపాయలు లబ్ధిదారులకు సబ్సిడీ కల్పించడం జరిగింది. 27,019 వ్యవసాయ బావులకు 110 కోట్ల రూపాయల వ్యయంతో 24 గంటల ఉచిత విద్యుత్ సరఫరా చేయడం జరుగుతుంది. బుచ్చంపేట, అడవిరంగాపూర్, గట్టమ్మ, జగ్గన్నపేట, నార్లాపూర్, లింగాల, రొయ్యూరు గ్రామాలలో సబ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి భూసేకరణ జరిగింది. వీటి నిర్మాణంకు 21 కోట్ల 29 లక్షల నిధులు కేటాయించడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ సంవత్సరం సఖీ కేంద్రం ద్వారా 163 మంది మహిళలకు వివిధ రకాల సేవలు అందించడం జరిగింది. 1864 మంది గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు ప్రతిరోజు.